నమస్తే అండి, I'm doctor Kiran Karthik. నేను లాలిత్యం హాస్పిటల్లో pediatric intensivist and general pediatrician. మన తెలిసిన చాలామందిలో నాన్ న్యూట్రిషస్ ఫుడ్ అంటే మనకి అవసరం లేని ఫుడ్ చిన్నపిల్లలు తినడం అనేది చాలా కామన్. దీన్ని PICA అంటాం. నాన్ న్యూట్రిషస్ ఫుడ్ అంటే అది ఏదైనా కావచ్చు. మన పిల్లల్లో చాలామంది గోడలు గీకి సున్నం తినడము, కింద పడిపోయిన బియ్యం తినడము, మట్టి తినడము, కొంతమంది జెండు బామ్ తింటారు. ఇట్లా రకరకాలు ఏదైతే మనకి ఆహారం అవసరం లేని దాన్ని తింటారో దాన్ని PICA అంటారు. ఇది చాలా కామన్ ప్రాబ్లం. ఇది కొంతమందిలో ఐరన్ లోపించడం వల్ల వస్తుంది, కొంతమందికి టెన్షన్, యాంగ్జైటీ వల్ల వస్తుంది. సో దీనికి మనం చేయాల్సింది ఏంటంటే పిల్లల్ని అబ్జర్వ్ చేయాలి. అంటే వాళ్ళు దేని కొరకు చేస్తున్నారు, వాళ్ళకి ఆకలి వల్ల వస్తుందా, లేదంటే వాళ్ళు ఏమన్నా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారా గమనించుకోవాలి. కొంతమందికి ఐరన్ డెఫిషియన్సీ ఉండడం వల్ల కూడా ఇది చేస్తారు కాబట్టి మీరు ఐరన్ సప్లిమెంటేషన్ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి తీసుకోవడం వల్ల కూడా ఇది తగ్గుతుంది. And you should be observant. వాళ్ళు ఏం తింటున్నారో చూసుకొని ఒక్కొక్కసారి కొన్నిసార్లు లెడ్, హెవీ మెటల్స్ కూడా వాళ్ళు తినేసి దానివల్ల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటే మనం అవాయిడ్ చేయొచ్చు.